శ్రీ గణేశాయ నమః. శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున జూన్ మాసంలో vruschika rasi వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, భరణి. ఈ మాసంలో vruschika rasi, వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు ఉన్నాయమ్మా. ఈ రాశిలో ఉన్న వారికి స్త్రీలకు పురుషులకు ఈ మాసంలో గ్రహ సంసారం బాగుంది. గతంలో కంటే బాగుంది. గతంలో 2 నెలల కంటే ఇప్పుడు బాగుంది. 2 నెలల క్రితం చాలా బాధపడ్డారు vruschika rasi. 2 నెలలేటి 3 నెలలుగా బాధపడుతున్నారు పాపం. కానీ ఇప్పుడు బాగుంది. ఈ మాసం బాగుంది, అనుకూలంగా ఉంది, గ్రహ సంసారం బాగుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ vruschika rasi వారు జూన్ మాసంలో పట్టిందల్లా బంగారం అన్నట్లు ఉంటుందండి. కానీ ప్రయత్నం చేసుకోవాలి, ప్రయత్నం చేసుకోవాలి, ప్రయత్నం ఫలిస్తుంది. అలాగే కుటుంబ సఖ్యత బాగుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగాలు ఉంటాయి. గతంలో ఏదో చిన్న చిన్న స్ట్రగులు పడ్డారు, మనస్పర్ధలు జరిగినాయి. కొంతమంది అయితే చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి విడిపోయారు, అంటే జస్ట్ డిస్టర్బ్ అయ్యారు, దూరంగా ఉన్నారు. ఇప్పుడు ఈ మాసం మీరు కలుసుకున్న అవకాశం ఉంది. ఇకపోతే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్య విషయం మాత్రం జాగ్రత్త అంతే. ఆరోగ్య విషయం మాత్రం ఈ vruschika rasi వారు కొంచెం శ్రద్ధ వహించండి చాలు. ఇంకా మిగతా విషయాన్ని బాగున్నాయి. ధన విషయంలో బాగుంది. సమయానికి ధనం చేతికందుతుంది. కాకపోతే అనవసర ఖర్చులు ఉంటాయి, అధిక ఖర్చులు ఉంటాయి. శుభమూలక ధనం ఏమో అవుతుంది మీకు. అలాగే ఇన్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్త. అంటే పెట్టుబడి విషయంలో ఏదైనా ముఖ్యమైన వ్యవహారం మీద పెట్టుబడి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త, అనుభవం సలహా తీసుకుంటే సరిపోతుంది మీరు. ఇక మిగతా విషయాలన్నీ బాగున్నాయి. ఇక ఉపాధి, ఈ మాసం ఉపాధి లేని వారికి కూడా ఉపాధి కలుగుతుంది. అంటే జీవనం మారుతుంది, జీవన విధానం మారుతుంది, జీవన విధానం బాగుంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. తర్వాత ఈ రాశిలో ఉన్న వారికి వాహన యోగం కనిపిస్తుంది. ఏదో పాత వాహనం అమ్మి కొత్త వాహనం కొనుక్కోవడం, లేదా డైరెక్ట్ కొత్త వాహనం కొనడం జరుగుతుంది. శుభమూలక ధనం ఏమో అవుతుంది. అలాగే విందు వినోదాలు పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు. భూగృహ సంబంధాల వేదులు కూడా పూర్తవుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. కొన్ని పదవులు బాధ్యతలు స్వీకరిస్తారు. అలాగే నూతన ప్రయత్నాలు కూడా శ్రీకారం చుడతారు. ప్రయత్నం చెయ్యండి నూతన ప్రయత్నాలు. ఎందుకంటే గత 3 నెలలుగా వాయిదా వేశారు కొన్ని వ్యవహారాలు. ఇప్పుడు ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే సక్సెస్ అవుతారు. అలాగే గృహ నిర్మాణం కూడా చేపడతారు. లేదా గతంలో గృహ నిర్మాణం చేపట్టి కొన్ని అవాంతరాలు చాగిపోతే ఇప్పుడు పునః ప్రారంభం చేస్తారు. అలాగే మీకు ఈ మాసం తీర్థయాత్రలు చేస్తారు, చక్కగా ఆహాలాగా విహారయాత్రలకు వెళ్తారు, పాత మిత్రులు కలుసుకుంటారు, వారితో సంభాషణ చాలా ఉత్సాహంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు, శుభవార్తలు వింటారు. అన్నీ శుభాలే. ఈ వృశ్చిక రాశి వారికి జూన్ మాసంలో అన్నీ శుభాలే, శుభాలే జరుగుతాయి. అయితే ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉంటారు, అడుగు ముందుకేస్తారు, మనోనిబ్బరంగా ఉంటారు, మనోధైర్యంగా ఉంటారు. మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది ఈ మాసం మీకు. అంటే నేను చెయ్యగలను, చేస్తాను, సాధిస్తాను, సంపాదిస్తాను, జయిస్తాను అనే పట్టుదల ఎక్కువ ఉంటుంది మీకు. చాలా పట్టుదల ఉంటుంది. ఎందుకంటే గతంలో కొన్ని దెబ్బలు తిన్నారు కదా, గత 3-4 నెలలుగా కొన్ని ఎదురు దెబ్బలు తిన్నారు. ఆ ఎదురు దెబ్బల గురించి మీకు ఇప్పుడు పంతం పట్టుదల ఎక్కువ ఉంటుంది. కానీ అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. పరిస్థితులు మనకి కొన్ని సందర్భంలో అనుకూలంగా లేనప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించి అనుకూలంగా మనం మార్చుకోవాలి. అందుకని డీలా పడిపోయి, బాధపడిపోయి, ఏడ్చేసి, పెడబొబ్బులెట్టి, సూసైడ్ చేసుకుని అలాంటివి చేయకూడదు. అంటే ఆ పరిస్థితిని అధిగమించాలి, అధిగమించాలి, అధిగమించాలి. అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. ఇందులో కొంతమంది బద్దకస్తులు ఉన్నారంటే బద్దకస్తులు కూడా బద్దకాన్ని విడడానికి చక్కగా ప్రయత్నిస్తే మీరు కూడా సక్సెస్ అవుతారు, మీరు కూడా సక్సెస్ అవుతారు. ఎందుకంటే యోగాలు ఉన్నాయి. అలాగే మీకు విదేశాలు అంటే చదువు రీత్యా ఉద్యోగ విదేశాలు వెళ్ళే వరకు బాగుందండి. అలాగే విదేశాలు ఉన్న వరకు బాగుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారు కొంతమంది విదేశాల్లో మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని ఉద్యోగాలు పోయినాయి, కొంతమందికి జాబులు పోయినాయి అనుకోని పరిస్థితుల్లో. మీరు కూడా ప్రయత్నం చేసుకుంటే ఇతర దేశంలో మీకు తప్పకుండా ఈ మాసం జాబు వస్తుంది. ఇతర దేశంలో ఉన్న వారికి జాబ్ వస్తుంది. 100% ప్రయత్నం చేసుకోండి. ఇకపోతే ఈ రాశిలో ఈ మాసంలో మీకు రియల్ ఎస్టేట్ రంగంలో వరకు బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, ప్రైవేట్ కాంట్రాక్ట్స్ బాగుంది, షేర్ మార్కెట్ బాగుంది, అలాగే మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది, టీవీ సినిమా రంగం వరకు బాగుందండి. టీవీ ఆర్టిస్టులకి, అలాగే సినిమా రంగం వారు, సినీ రచయిత, అలాగే ఇతర సాంకేతిక నిపుణులు, ప్రొడ్యూసర్స్, దర్శక నిర్మాతలు, అలాగే నటీన వర్గం వారు అందరికీ బాగుందండి. మంచి అవకాశాలు వస్తే ఉపయోగించుకోండి మీకు. అలాగే మంచి అవార్డులు కూడా వస్తాయి మీకు. ఇకపోతే రాజకీయ నాయకులకి బాగుందండి ఈ మాసం మీకు. ఈ వృశ్చిక రాశిలో ఉన్న వారికి రాజకీయ నాయకులు కొంతమంది ఆల్రెడీ పదవులు స్వీకరించారు. జూన్ మాసంలో పదవులు స్వీకరించారు కొంతమంది రాజకీయ నాయకులు. చాలా బాగుందండి. మీరు అనుకున్న గోల్ ఏదైతే ఉందో అది మీరు తప్పకుండా సాధించారని చెప్పుకోవచ్చు ఈ వృశ్చిక రాశి వారు. అయితే మీ మీద నరఘోష ఎక్కువ ఉందండి. ఈ రాజకీయ నాయకులకు నరఘోష ఎక్కువ ఉంది, నరపేడ ఎక్కువ ఉంది. శత్రువులు ఉంటారు, మీకు తెలియని శత్రువులు మాత్రం ఉంటారు, కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే అన్ని రకాల వ్యాపారస్తులకి బాగుంది.
జాయింట్ వ్యాపారస్తులకు బాగుంది. అలాగే కొత్తగా కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు మీరు. మీరు సక్సెస్ అవుతారు, మంచి లాభాలు వస్తాయి. ప్రభుత్వ పరంగా ప్రైవేట్ పరంగా ఉన్న ఉద్యోగస్తులకి బాగుంది. ప్రమోషన్తో కొన్ని బదిలీలు వస్తాయి. స్థల మార్పు కనిపిస్తుంది, స్థానచలనం ఉంది. అలాగే పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. తోటి సహ ఉద్యోగులు కూడా మిమ్మల్ని సలహా సంప్రదింపులు అడుగుతారు. మీరు చెప్పింది వాళ్ళకి సక్సెస్ అవుతుంది. వివాహం కాని వారు ఏమంటే ప్రయత్నం చేసుకోండమ్మా. ఇప్పుడు ప్రయత్నం చేసుకుంటే శ్రావణ మాసం సెట్ అవుతుంది. అలాగే విదేశాలకు వెళ్ళే వారు కూడా ప్రయత్నం చేసుకోండి. ఇకపోతే ఈ రాశిలో ముఖ్యంగా 50 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైనా ఉంటే ఆరోగ్య విషయాలు జాగ్రత్త, అంతే. మిగతా విషయాలన్నీ బాగున్నాయండి. మీకు ఆరోగ్య విషయం చాలా జాగ్రత్త వహించండి 50 సంవత్సరాలు పైబడ్డవారు. ఎందుకంటే అందరికీ ఒకేలా ఉండవు ఈ రాశి ఫలాలు, గోచార ఫలితాలు. ఇది నేను చెప్పేది కూడా కేవలం మీకు 40% మాత్రమే, అంటే 40% మాత్రమే. మిగతా 60% అంటే 60% మీ జన్మ జాతకం, జన్మ నక్షత్రం, మీ జన్మ లగ్నం, లగ్నాతు ఉండే దశ చక్రంలో ఉన్న గ్రహ స్థితి, అలాగే జరిగే దశ, అంతర్దశ, దాన్ని బట్టి జరుగుతుంది. ఎందుకంటే నేను చెప్పిన ఈ ఫలితాలు కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. నన్ను దయచేసి అది గమనించండి. ఎందుకంటే నాకు కాల్స్ వస్తున్నాయి, గురుగారు మీరు చెప్పినవి జరిగినాయండి, కొంతమంది జరగలేదని కాల్ చేస్తాను, అందుగురించి చెప్తున్నాను. ఇది మాత్రం మీరు గమనించాలి. అయిపోతే ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారు నేను కొన్ని పరిహారాలు చెప్తాను, చేసుకుంటే మీకు ఈ జూన్ మాసం అంతా బాగుంటుంది, నో ప్రాబ్లం. మీరు ఏం చేస్తారంటే ఎక్కువ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవాలి. మీరు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం, అలాగే దేవాలయంలో మంగళవారం రోజున శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేస్తారు. అభిషేకం చేయించుకోండి. అర్చన చేస్తారు, అర్చన చేయించుకోండి. ముఖ్యంగా ఈ జూన్ మాసంలో షష్ఠి తిథి వస్తుంది. ప్రతి దేవాలయంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మీరు ఇన్ఫర్మేషన్ అడిగి షష్ఠి తిథి వస్తుంది. షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్య స్వామికి ప్రదోష వేళ పూజ చేస్తారు, అంటే సాయంత్రం వేళ ఆ పూజ చేయించుకోండి. చేయించుకుంటే వృశ్చిక రాశి వారికి బాగుంటుంది. అలాగే మూగజీవులకి ఆహారం పెట్టండి, అంటే గోవుకి పచ్చగడ్డి వేయండి, పావురాలు ఉన్న ప్రదేశంలో జొన్నలు వేయండి. మన కాకులు ఉన్న ప్రదేశంలో కొన్ని ప్రదేశంలో కాకులు ఉంటాయి మన సైడు, కాకులకి తీపన్నం పెట్టండి. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారు తప్పకుండా కాకులకి ఆహారం పెట్టాలండి. ఎందుకంటే మీకు అర్ధాష్టమ శని జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా శని భగవానుడు అంటే కాకి ఆహారం పెట్టడం ఇవన్నీ చేసుకోవాలి, చేసుకుంటే బాగుంటుంది. అలాగే మీరు కాస్త ఇది సమ్మర్ కాబట్టి బయట పేదలకి, భిక్షగాలకి కాస్త వాటర్ ప్యాకెట్లు ఇవ్వడం, లేదా మంచినీళ్ళ బాటిళ్ళు, లేదా మజ్జిగ పొట్లాలు, పెరుగన్నం, ఏదో ఒక మనకి దాహం తీర్చండి భిక్షగాలకి, పేదలకి. ఇకపోతే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదవండి. అలాగే మంగళవారం, ముఖ్యంగా మంగళవారం ఆంజనేయ స్వామికి వీలైతే ఆ 4 వారాలు ఒక వారంలో సరే ఆకుపూజ చేయించుకోండి. ఒక మంగళవారం వడమాల సమర్పించండి, ప్రదక్షిణ చేసుకోండి. ప్రతిరోజు కూడా రామనామంత్రం చేసుకోండి చాలంతే. కూర్చుని ప్రశాంతంగా దేవాలయంలోనూ ఇంట్లోనో దేవుడి దగ్గర ఎక్కడో చోట కాస్త కొంతసేపు రామనామంత్రం చేసుకోండి. అలాగే సుందరకాండలో 48 సర్గ ఉంటుంది, చాగంటి కోటేశ్వర గారిది ఉంటుంది 48 సర్గ. అది వినండి, మీరు చదవక్కర్లేదు, వినండి చాలు అంతే. అయితే మీరు దగ్గరలో అంటే అవకాశం ఉన్నవారు ఎక్కడైనా స్వయంభూ శని దేవాలయం వెళ్ళండి. అవకాశం లేని వారు మాత్రం ఒక శనివారం మీ దగ్గర దేవాలయంలో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోండి అంతే. తర్వాత గురు దేవాలయం ఎక్కువ దర్శించుకోండి. గురువారం రోజున సాయిబాబాను, దత్తాత్రేయుడును, లేకపోతే దక్షిణామూర్తిను, రాఘవేంద్ర స్వామిను దర్శించుకుని మీరు వీలైతే గురుచరిత్ర చదవండి. ప్రతిరోజు కూడా ఒక అధ్యాయం చదవండి, వీలైనప్పుడు చదివితే మంచిది గురుచరిత్ర. ఎందుకంటే ఈ శని దోషం ఉంది కాబట్టి గురువు ఆరాధన ఎక్కువ చేసుకుంటే ఆ శని దోషం నుంచి వస్తారు నివృత్తి అవుతుంది. ఇలా చేసుకోండి మీరు. ఈ వృశ్చిక రాశి వారికి నేను చెప్పిన ఫలితాలు అన్నీ చేసుకుంటే, నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభం స్వస్తి.